చాలామంది అంటారు గోడలకి చెవులు ఉంటాయి అన్నారు. మీరు ఎప్పుడైనా గోడలకు కొన్ని చెవులు విన్నారా, చూసారా? గోడకు చెవులు ఉండడం చూసినటువంటి వారు ఒకసారి చేతులు ఎత్తరా, నేను కూడా చూస్తా. నేను ఇంతవరకు ఏ గోడకి చెవులు ఉన్నట్లు చూడలా, కానీ ఆ సామెత ఎలా వచ్చింది? ఎట్లా పడితే అట్లా మాట్లాడమాక, గోడలకు చెవులు ఉంటాయి అనే మాట మీరు ఎప్పుడైనా విన్నారా? గోడలకు చెవులు ఉంటాయి, ఉంటాయా? ఉన్నాయా? అంటే గోడలకు కూడా చెవులున్నాయి అనే మాట సత్యం. ఏంటి సత్యమో చెప్పనా? ఆకాశమా ఆలకించు, భూమి చెవి యొగ్గు. నీ కిందన్న భూమి వినపడుతున్నాయి, నువ్వు మాట్లాడే అపవిత్రమైన మాటలు దేవుని సన్నిధికి చేరుతాయని. నువ్వు చేసే ప్రార్థన నాలుగు గోడల్లో గుసగుస గుస గుస గుసగుసలాడుతూ ప్రార్థన చేస్తే అది పరలోకానికి వెళ్ళినప్పుడు నువ్వు మాట్లాడే నీచమైన మాటలు, అపవిత్రమైన మాటలు, ఆ సనుగుడు, ఆ గొనుగుడు పరలోకానికి చేరదా? చెప్పండి ఒకసారి. ప్రభువా, ఎంత గొప్ప దేవుడు నాయనా, నువ్వు నా మొర ఆలకిస్తావు ప్రభువా, కన్నీళ్ళు తుడుస్తావు ప్రభువా. సూపరు, నీకు ఒక విశ్వాసం, ఈ ప్రార్థన దేవుని రాజ్యానికి చేరిందని. మరే ఇప్పుడు ఎందుకు దాని సంగతి, కోద్దాం అనుకున్నాను కానీ ఇది ఎవరికి వినపడదా? అన్ని జనులు కంటే ఇది తెలియదు, నీకు తెలీదా? మాట్లాడితే దమ్ముంటే, ఆ వ్యక్తిని సరిచేయాలనుకుంటే డైరెక్ట్గా వెళ్ళి, అమ్మాయి ఇలా మాట్లాడావు అమ్మాయి, నాకు అదేంటో బాధేసిందే అని చెప్పు. లేదు అమ్మాయి నీకు పెళ్ళయింది కదా, నాకు ఒక అనుమానం వస్తుంది, ఈ మధ్య ఎక్కువ సమయం ఫోన్లో మాట్లాడుతున్నావు, నిజంగా చెప్పు, నేను ఒక ఆడదానిగా నిన్ను అడుగుతున్నాను, నేను కూడా నీలాంటి ఆడదాన్నే, నాకు భర్త ఉన్నాడు, పిల్లలు ఉన్నారు, నీకు సంసారం ఉంది, నాకు సంసారం ఉంది, నేను ఎన్నో సంసారాలు పోవటం చూశాను. ఈ మధ్యకాలంలో నువ్వు బట్టలు ఉతుకుతున్నా గంటలు గంటలు మాట్లాడుతున్నావు, వంటలు తోముతున్నావు గంటలు గంటలు మాట్లాడుతున్నావు, ఎవరితో సంబంధం లేకుండా ఏంటి ఆ గుసగుస నవ్వుకుంటుంటావు, లోపల లోపల ముసిముసి నవ్వు నవ్వుకుంటుంటావు, పొంగిపోతుంటావు. నేను ఒక అక్కగా ఒక చెల్లెలుగా అడుగుతున్నాను, ఎవరితో మాట్లాడుతున్నావే? నేను ఎవరితో చెప్పను, సరి చేసుకో, కొంపలు ఆరిపోతాయి ఏమనుకున్నావో అని చెప్పరాదా? అలా కాదు, అదేగా ఏంటో లేమ్మా చెబితే ఇక ఇది పెద్ద ప్రమాదం. అర్థమవుతుందా? యథార్థవంతుల యొక్క లక్షణం ఏమిటంటే సరిచేయడం.
ఇంత నాలుక అదిరిపడి ఎన్ని కుటుంబాలను పాడు చేస్తుందండి. నువ్వెంతంటే నువ్వెంత, నీకెంతుందంటే నాకెంతుందా, నువ్వు లేకపోతే నేను బ్రతకలేనా అనే అమ్మాయిలు అబ్బాయిలు నిజంగా భార్యని విడిచిపెట్టుకొని వెళ్ళిపోతే ఆ భర్త యొక్క బాధ ఏమిటో వారానికి తెలిసిద్దని నాకు తెలుసు. దగ్గరగా స్తోత్రం చెప్పాలి. నాలుక అనేక బంధాలు తెంచుతుందండి. మా నాలుక మనం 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 ఎలాంటి వారమో మన క్యారెక్టర్ తెలియచేస్తుంది. ఇక్కడ అన్నాడు నాలుక నరకమే అన్నాడు. అంటే నాలుక నరకమే అన్నాడంటే నిన్ను నరకానికి ఈడ్చేది కూడా నాలుకే. నీ స్థలాన్ని నిర్ణయించేటువంటిది నాలుక. నువ్వు పరలోకంలో కూర్చోవాలా, భూమి మీద కూర్చోవాలో నాలుక నిర్ణయిస్తుంది. నీ కొండాలు మానుకోవాలి. కొండిగాళ్ళు, కొండిగత్తెలు అంటారు కదా, ఇతరుల మీద కొండాలు చెప్పడం, ఇతరుల మీద అబద్ధాలు చెప్పడం, నువ్వు చూడని దాన్ని చెప్పడం. ఏమండి ఈ అబద్ధాలు ఎలా ఉంటాయంటండి, రాజుగారు ముఖం కడుక్కుంటున్నాడట ముఖం పుల్లతో ముఖం పుల్లతో ముఖం కడుక్కుంటూ ముఖం పుల్లతో ముఖం కడుక్కు పళ్ళు తోముకుంటుంటే ఓ చిన్న పీసు తన పళ్ళు కుచ్చుకుంది. పీసు కుచ్చుకుంది. పీసు కుచ్చుకుంటున్నప్పుడు ఆ పక్కనే రాణి ఉంటే, ఏ ఇట్రా అని రాణిని పిలిచి ఈ పీసు పీకు అన్నాడు. పీకేటప్పుడు ఆ ఇంట్లో పని మనిషి ఒక మనిషి చూసింది, అలా ఉంది. ఏంటి అమ్మగారు అని అడిగింది. ఏం లేదే, రాజుగారికి పళ్ళల్లో పంట్లో ఆ పీసు కుచ్చుకుంది, అది పీకాను అనింది. ఏం బయటికి వెళ్ళింది. బయటికి వెళ్ళి ఈ మాట తన స్నేహితురాలకి ఎవరికో చెప్పింది. ఈరోజు ఏం జరిగిందో తెలుసా రాజుగారి ఇంట్లో అన్నాడు. ఏం జరిగిందంటే ఆయన పంట్లో పీసు కుచ్చుకుందమ్మా, పీకారు అని చెప్పింది. ఆ పక్క మనిషికి వెళ్ళి రాజుగారి కంట్ల అంట పంట్లో ముఖం పొలం ఇరుక్కుపోయిందట. ముఖం పొలం ఇరుక్కుపోయే అంత సందు ఉంటుందా ఎవరికైనా భూమి మీద? ఇరుక్కుపోయిందట. అవునా, ముఖం పిల్ల ఇరుక్కుపోయిందా? ఇంకొకడు వెళ్ళాడు, రాజుగారు నోట్లో తాడి చెట్టు మొలిచిందంట, అమ్మగారి పీకిందట. ఎంత దారుణమండి ఈ దరిద్రులు పుట్టించే మాటలు. కొన్ని కొంపల్లో జరుగుతున్న వీళ్ళ జీవితాల్లో జరిగిన సంగతులు ఏమి ఇతరులకి వారు ఏం పట్టించుకోరు. ఏరే వాళ్ళ ఇళ్ళలో జరుగుతున్న విషయాలు మాత్రం TV9 లాగా పబ్లిసిటీ చేసేటువంటి పనికి మాలిన వాళ్ళు ఉన్నారండి సమాజంలో, లేరంటారా? ఒకసారి మీరు ఆలోచించండి. ఆ విలేకరులలో మీరు కూడా కలవకండి.
ఆ విలేకరులు ఉన్నారు కదా, కొంప కొంప తిరిగి ఇతరుల యొక్క వార్తలు మోసేటువంటి వారు, అందులో నువ్వు చేరకండి. నీ కనులారా చూస్తే అది చెప్పగలిగినటువంటిదైతే, అది ఇతరులకు మేలు అనుకుంటే, ఇతరులకి మేలు కలిగిద్దనుకుంటే చెప్పు. కీడు కలిగిద్దనుకుంటే నీ నోట్లో నుంచి ఇతరుల గురించి పక్కవారితో వాగకండి, మాట్లాడకండి. అర్థమవుతుంది? అది నీ యొక్క స్థానాన్ని, నీ యొక్క స్థానాన్ని నిర్ణయిస్తుంది. అది ప్రకృతికి చిచ్చు పెట్టినట్లే, అది నరకమే, నాలుక నరకమే అన్నాడు. నాలుకని ఇంట్లో నరకాన్ని సృష్టించింది, నాలుకని జీవితాన్ని నరకములోకి ఈడుస్తుంది అని చెప్తుంది బైబిలు. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి ఒకసారి.